రేవంత్ రెడ్డి యూటర్న్, అప్లికేషన్లపై మాట మార్చిన సీఎం. అప్లికేషన్ చేసుకోవాలా వద్దా? పింఛన్లు, రైతు భరోసాపై గందరగోళం. 27న అందరూ అప్లికేషన్ చేసుకోవాల్సిందేనన్న సీఎం. లబ్ధిదారుల అప్లికేషన్ చేసుకోవాల్సిన పనిలేదంటూ శనివారం నాటి రివ్యూలో సీఎం. ఇగో రేవంత్ రెడ్డే మారిపోయింది. ఇప్పుడు మీరు మారితే తప్పేంది? తనే యూటర్న్ తీసుకున్నాడు. కన్ఫ్యూజన్ లో పెన్షన్, రైతు బంధు లబ్ధిదారులు పెన్షన్ కట్ చేస్తారేమోనని వృద్ధులలో ఆందోళన, రైతు భరోసా రాదేమోనని అన్నదాతల రంది. 3 రోజుల దరఖాస్తు కేంద్రాల దగ్గర తిప్పలు, పూటకో మాటతో పరిశాన్ చేస్తున్న సర్కార్. పనులు మానుకునే అప్లికేషన్లో పని జనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అర్థమైందా? ఇగో మీకు ఇంకో విషయం, ఇవాళ రేపు ప్రజా పాలనకు సంబంధించిన దరఖాస్తులు కూడా బంద్. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోరి. ఈ సంవత్సరంలో ఈ రోజు లాస్ట్ రోజు, రేపు కొత్త సంవత్సరం కాబట్టి గుర్తుపెట్టుకోరి. ఇది YRTV ఎఫెక్టే అంటారు కదా, YRTV ఎఫెక్ట్ అది. ఏది రేవంత్ రెడ్డి మాట మార ప్రజలలో ఏం జరుగుతుందో నేను చెప్పినా కాబట్టి వాళ్ళ అనుచరులందరూ కనుక్కున్నారు కాబట్టి వాళ్ళు చెప్పిల్లు రేవంత్ రెడ్డికి, ఇట్లా పోతే ప్రజలలో భారీ వ్యతిరేకత సార్, వాళ్ళది వాళ్ళది ఉండని ఇద్దాం, ఎవరైతే అప్లికేషన్ చేసుకోలేదో వాళ్ళని చేసుకున్నాం అంటే ప్రభుత్వానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ మీద ఇంకా గ్రిప్ రాలేదనేది అర్థమైందా ఇప్పటికైనా మీకు? ఇది గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఇంత అన్యాయమా? నేను మాట్లాడితేనేమో తప్పు, వాళ్ళు చెప్తేనేమో నిజాలు. వాడు ఏమైనా వేరే గ్రహాల్లో మీకు దిగచ్చిల్లా లేకపోతే ఎక్కడ నుండి వచ్చిర్రండి? అరే ఒక జర్నలిస్ట్గా నా పాత్ర నేను వహిస్తూనే ఉంటా. అమ్ముడు పోయినో అమ్ముడు పోయినో ఏందన్నా, నేనేమన్నా ఎట్లా కనబడుతున్నా అమ్ముడు పోడన్నా? మస్తు బాధ అవుతుంది. నా స్నేహితులు, బంధువులు, ఇంటికాడ నుండి అందరూ ఫోన్ చేసి అమ్ముడు పోయినా ఏంది, ఎందుకు అమ్ముడు పోతా, దేనికోసం అమ్ముడు పోతా? నేను మార్కెట్లో ఉన్న వస్తువునా, నాకు ఆత్మగౌరవం లేదా, ఆత్మగౌరవం లేదా అంటున్నా, నిరూపించమంటున్నా. ఎస్ బ్రాంచ్ వాళ్ళు నాది నిరూపించుర్రి, నిన్ను అమ్ముడు పోలే, నేను నిరూపించనా, నేను నిరూపించనా? ఇతర ఛానల్లో లేదు సాక్ష్యాధారాలు, video footage, CC footage, audio రికార్డులు, వాళ్ళు ఏ బిల్డింగ్ లో ఏ చైర్లో కూర్చొని ఎక్కడెక్కడ నుండి వచ్చింది. ఎగ్జాంపుల్ కేరళ చెక్ పోస్ట్ అని కూడా చెప్తానా, రాసుకోమనిగా ఏందో అంటే చెప్తా లేరు. నాకేం అవసరం, నా అయ్యమ్మ నన్ను బంగారం లెక్క సాదిల్లు. ఉన్న దాంట్లో పాటు ఉన్న రోజు బిర్యానీ తింటా, లేని రోజు పెరుగన్నం తింటా, ఇంకా లేకపోతే కారపొడి బువ్వేసుకొని తింటా, ఇంకా లేకపోతే పచ్చడి వేసుకొని, లేకపోతే ఉత్తన్నంలో నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని తింటా. కఠినమైన పేదరికం నుండే వచ్చిన కదా, నాకు తెలియదా బాధ ఏందో. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ పనులు మానుకొని, పత్తేరుడు, కలుపులు, ఇతరత్ర అన్ని మానుకొని వాళ్ళ అప్లికేషన్ల కాడు ఉంటే ఎంత రంది కావాలి. కరెంటు ఇయ్యకపోతాంటివి, రోగి చనిపోయి ఆ కుటుంబం ఎంత పడుతుందో తెలుసా? నా కుటుంబంలో నేను ఒకరిని కోల్పోయిన ఎంత రంది ఉంటుందో తెలుసా? అది బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం ఎందుకు చేసిందో తెలుసా? అసలు మీడియాకి ఎందుకు వచ్చిన? ఒక సామాన్యుడు తలుచుకుంటే సినిమాలలో చూసిన, రియల్ లైఫ్ లో చూపెట్టినా నేను. ఇంకో సినిమా కూడా స్టార్ట్ అయింది, చూపెడతా అది కూడా.
అరే సపోర్ట్ చేసే వాళ్ళందరూ చేస్తారన్నా, కానీ కేసీఆర్ తప్పు చేయలే. గుండె మీద చేసుకొని చెప్తున్నా. ఆయన కింద ఉన్న వాళ్ళు చేయొచ్చు, హార్ట్ఫుల్గా చెప్తున్నా. కేటీఆర్, హరీష్ రావు, కవిత వాళ్ళ కింద ఉన్న వాళ్ళు చేసిర్రు, వాళ్ళు చేయలే. నేను చెప్తా సాక్ష్యాధారాలు. అరెస్టు చేయదలుచుకుంటే ఎట్లున్నది తెలుసా, రాజు తలుచుకుంటే దెబ్బలకు కుదరదు. ఎంతసేపు తలుచుకుంటే అవన్నీ ఉండేయన్న, తెలియదు మీకు, చెప్తేనేమో అర్థం కాదు. వాడేమో ఇతర దేశాలలో ఉంటాడు, వాడేమో లొలి ఎత్తాడు, ఇంకోడు ఇంకో కాడు ఉంటాడు, వాళ్ళు లొలి ఎత్తాడు, ఏందో అర్థం కాదు. ఈడు ఉండరు, పీకరు, మాట్లాడరు.